హలో అందరికీ, ఇవేంటియో మీకు తెలుసా?
రా నాని,
పనస గింజలు. ఇవి పడేస్తున్నారా తినకుండా? హెల్త్కి చాలా మంచిదంట. నేను ఫస్ట్ టైం కాలుస్తున్నాను. ఇవి బయట కూడా అమ్ముతారంట, నాకు తెలియదు.
ఇటు రా నాని. ఇగో ఇట్రా.
హెల్త్కి చాలా చాలా మంచిదంట. ఎన్ని గింజలు మనం తినకుండా పడేస్తాం. ఇలా కాల్చుకొని తింటారని నేను ఫస్ట్ టైం వింటున్నా. నేను కూడా కాలుస్తున్నా వినేసి.
ఏ బుజ్జి, ఇట్రా ఇట్రా.
టేస్ట్ అయితే బాగానే ఉన్నది.
ఏ లేదు,
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్త్కి మంచిది కదా.
ఏ లేదు.
వితౌట్ ఆయిలే, ఆయిల్ తోటి కాకుండా నార్మల్గా ప్యాన్ పెట్టేసి కాల్చేయడమే.
బాయ్
మీలో ఎవరన్నా ఇలా చేస్తారా? నచ్చితే లైక్ చేయండి.
బాయ్.
లాస్ట్ ఫైనల్గా అయితే తీసేసాను. ఇలా కాల్చేసి ఇలా రెడ్డిష్ వచ్చేసినాయి. Thank you.